Bigg Boss హౌస్‌లో కొనసాగుతున్న ఇమాన్యుయల్‌కి అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఈ సామెత పర్ఫెక్ట్‌గా చెందుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక నిన్న నామినేషన్‌లో భాగంగా తనూజని నోటికొచ్చినట్టు మాట్లాడాడు. ముఖ్యంగా చచ్చిపోయిన మొక్కకి నీళ్లు పోసి పెంచినట్టు, అలాగే పెళ్లి కూతురులాగా తయారయ్యి కూర్చున్నావు తప్ప అక్కడ నువ్వు గేమ్ ఎక్కడ ఆడావంటూ ఇలాంటి పెద్ద పెద్ద స్టేట్మెంట్లే పాస్ చేసిన ఇమ్మానియేల్ ప్రస్తుతం లైవ్‌లో తనూజకి సారీ చెప్పి బతిమాలుకుంటున్నాడు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే తనూజ గార్డెన్ ఏరియాలో కూర్చుంది. ఇక ఇందులో భాగంగా ఇమ్మానియేల్ తనూజ దగ్గరికి వెళ్ళి ఆ శ్రీనివాస్ ఇలా అడుగుతున్నాడు. తనూజ నిన్ను అన్ని మాటలు అందా కదా హిమానియలు, తనూజ అంతంత పెద్ద పెద్ద స్టేట్మెంట్లు చేసింది కదా అని పాయింట్స్ చెప్పినా సరే నువ్వెందుకు ఆమెతో మాట్లాడుతున్నావు, అసలు మీరు ఎలా మాట్లాడుకోగలరు అంటూ హిమానియల్ నన్ను అడిగాడు. నాకు అప్పుడు నేను ఒకటే చెప్పాను, తను నా ఫ్రెండ్ అని చెప్పేసి. అంటే అప్పుడు నువ్వు చెప్పాల్సింది కదా, నామినేషన్ చేసిన వాళ్ళందరితో కూడా మాట్లాడకుండా అలా కూర్చుంటాను అప్పుడు తెలుస్తుంది అంటూ, అప్పుడు నువ్వు అలా చెప్పి ఉంటే బాగుండేది శ్రీనివాస్కి అంటూ తనూజ చెప్పుకొచ్చింది. అయితే ఈ మ్యాటర్ పక్కన పెట్టిన తర్వాత హిమానియలు నెమ్మదిగా తనూజ దగ్గరకు వచ్చి సారీ చెప్పడం మొదలుపెట్టాడు. తనూజ, నేను కావాలని నిన్ను నామినేషన్ చేయాలని అనుకోలేదు. నిజానికి చెప్పాలంటే ఈ హౌస్లో మొదటిగా నువ్వే నాకు ఇష్టం, తర్వాత మా మమ్మీ అయినా ఎవరైనా అంటూ తొక్కలో మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నాడు ఇమ్మానియేలు లైవ్లో. ఇక నిన్న తనూజని ఎంత పెద్ద మాటలు అన్నాడో ప్రత్యేకంగా మనం చెప్పనవసరం కూడా లేదు. అయితే తనూజ ఈ మాటలు విని వినకో విసిగిపోయి ఇమ్మానియేలు ప్రతి వారం నామినేషన్ చేస్తావు, నామినేషన్ అయిన తర్వాత సారీ చెప్పడం ఇవన్నీ ఎందుకు చెప్పు, ఇక్కడ మనం గేమ్ ఆడుకోవడానికి వచ్చాం, సో నీ గేమ్ నువ్వు ఆడుకో, నా గేమ్ నేను ఆడుకుంటాను, నువ్వు నీ పాయింట్స్ ఆఫ్ వ్యూలో కరెక్ట్గా మాట్లాడావు, చచ్చిపోయిన మొక్కకి నీళ్లు పోసి నువ్వే బ్రతికిచ్చావు నన్ను, నిజమే, నాకు ప్రతి టాస్క్లో నువ్వే సపోర్ట్ చేసావు, అది కూడా నిజమే. సో నేను పెళ్లి కూతురులా రెడీ అయ్యి మరీ కూర్చున్నాను. ఆ బెడ్ టాస్క్లో ఎక్కడా కూడా నేను ఏ గేము ఆడలేదు. ఇక్కడి వరకు వచ్చానంటే నీ దయాదాక్షిణ్యాల వల్లే ఇమ్మానియేలు, అది నేను ఒప్పుకుంటాను అంటే నేను అలా మాట్లాడలేదు కదా అంటే నువ్వు ఏది మాట్లాడావు అనేది ఆడియన్స్ చూస్తున్నారు. ప్రతిసారి కూడా నువ్వు నన్ను నామినేషన్ చేయడం, మళ్ళీ వచ్చి బ్రతిమాలుకోవడం, ఇవన్నీ ఎందుకు? నేను నీతో మాట్లాడదలుచుకోలేదు, ఎనఫ్, ఇక్కడి నుంచి వెళ్తావా వెళ్ళవా అంటూ తనూజ చాలా గట్టిగా ఇచ్చుకుంది. అంతేకాకుండా ఇక్కడి నుంచి నాకు భరణి గారు లేరు, నువ్వు లేరు, ఎవరూ లేరు, నేను హౌస్లోకి ఒంటరిగానే వచ్చాను, హౌస్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కూడా కప్పుతో పాటు బయటకు వెళ్తాను. ఇమ్మానుయేల్ దయచేసి ఈ వారం కాకపోతే నెక్స్ట్ వారం కూడా నామినేషన్స్ చేసుకో, నాకు బరాబర్ అంటూ తనూజ ఇచ్చి పడేసిందని ఇమ్మానుయేల్కి తనూజ నిజంగా మంచి పని చేసిందని చెప్పాలి. ఎందుకంటే ఇమ్మానుయేల్ ప్రతి వారం తనూజని నామినేషన్ చేయడం, నామినేషన్లో నోటుకొచ్చినట్టు మాట్లాడడం, పైగానేమో నామినేషన్ అయిపోయిన తర్వాత సారీ అని చెప్పడం. ఎందుకంటే తనూజని టార్గెట్ చేసి ఖచ్చితంగా బయటికి రాంగ్గా పోర్ట్రేట్ అవుతుందని చెప్పేసి. సో ఫైనల్గా మరి తనూజ ఇమాన్యుయల్కి చెప్పిన దానిపై మీరేమంటారనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.